క్రైస్తలో దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము ననుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు నీవు కష్టం చేసి సంపాదిస్తున్నటువంటి యొక్క మనీ అంతా కూడా చిల్లుబడ్డలో సంచిలో వేసిన విధంగా అయిపోతుందేమో, కానీ ఈరోజు దేవుడు సెలవిస్తున్నాడు, నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావని దేవుడు చెప్తున్నాడు. ఇంతవరకు నువ్వు దేని ద్వారా అయితే కష్టం చేసి మనీని సంపాదించి ఉంటున్నావో దా అదంతా కూడా రోగం ద్వారా వ్యర్థమైపోతుందేమో, లేదా ఏదో ఒక ద్వారా అదనేది అనుభవించలేక నువ్వు పోతున్నావేమో, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు యొక్క కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవుడు చెప్తున్నాడు, దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. నీ యొక్క కష్టార్జితం నువ్వు అనుభవించే విధంగా దేవుడు చేయబోతున్నాడు. ఆయన యొక్క మేలు చేత దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. ఇంతవరకు నీ జీవితంలో ఏ మేలు ఏ కార్యము జరగలేదేమో, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలగబోతుందని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు నిన్ను ధన్యుడుగా ధన్యురాలుగా దేవుడు చేశాడు. నిన్ను, నీ పిల్లలకి, నీ కుటుంబానికి దేవుడు మేలు చేయబోతున్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. నీ యొక్క కష్టార్జితాన్ని నీవు దేని ద్వారా అయితే సంపాదిస్తున్నావో ఆ యొక్క సంపాదనను నువ్వు అనుభవించే విధంగా, నీ పిల్లలు అనుభవించే విధంగా, నీ కుటుంబం అనుభవించే విధంగా దేవుడు చేయబోతున్నాడు. ఇంత ఇంతవరకు నీ యొక్క కష్టార్జితాన్ని రోగానికో లేదా లేదా ఆర్థిక పరిస్థితుల ద్వారా దేని ద్వారా అయితే నువ్వు పెట్టావో వాటన్నిటిని కూడా దేవుడు తీసివేసి నీ యొక్క కష్టార్జితాన్ని నీవు అనుభవించే విధంగా దేవుడు చేయబోతున్నాడు. దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు మనుషులను నమ్మకూడదు. మనుషులు నీకు మేలు చేస్తారని నువ్వు నమ్మకూడదు, లేదా ఎవరో ఒకరు నీకు మేలు చేస్తారని నమ్మకూడదు. కానీ పైనున్నటువంటి నా యేసయ్య, నా దేవుడు, ఆయన మాత్రమే నీకు సహాయం చేయగలుగుతాడు. ఆయన మాత్రమే నీకు మేలు చేయబోతున్నాడు. ఆయన మాత్రమే నీ యొక్క కష్టార్జితాన్ని నీవు అనుభవించే విధంగా దేవుడు చేయబోతున్నాడు. ఇంతవరకు నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించలేదేమో, నా యొక్క ఆర్థిక పరిస్థితుల ద్వారా నీవు ఇబ్బంది పడుచున్నావేమో, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నీకు దేవుడు మేలు కలుగ చేయబోతున్నాడు. దేని ద్వారా అయితే నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించలేకపోతున్నావో దాన్ని అంతటిని దేవుడు తీసివేసి దేవుడు మేలు చేత నిన్ను నింపబోతున్నాడు. నీ కుటుంబాన్ని, నీ పిల్లలకి, నీ కలిగిన అంతటికి కూడా దేవుడు మేలు చేయబోతున్నాడు. ఇది మొదలుకొని దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, నీ పిల్లల్ని ఆశీర్వదించునుగాక, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నుండి నీవు నీ కష్టార్జితాన్ని మీరు అనుభవించుదురుగాక. దేవుడు మీకు మేలు చేయబోతున్నాడు. ఇది మొదలుకొని ఆయన మీకు మేలు చేయబోతున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన యొక్క ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చునని బైబిల్ సెలవిస్తుంది. అలాగే ఈ రోజు నుండి ఆయన యొక్క ఆశీర్వాదం మీకు ఐశ్వర్యం ఇచ్చే విధంగా ఉండునుగాక. ఆయన మీకు మేలు చేయబోతున్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచితే ఆ మేలు నువ్వు అనుభవించబోతున్నావు. అద అలాగే నీ కష్టార్జితాన్ని కూడా నువ్వు అనుభవించే విధంగా దేవుడు నీకు చేయబోతున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.